దేవుని మీద ప్రమాణం చేసి
దేవుని ఎదుట ప్రమాణము చేసి అంతా నిజమే చెప్పు, అబద్ధము చెప్పు.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
పాపాయమ్మ మీకు తెలుసా?
ఆ తెలుసు,
ఎలా తెలుసు?
మేమంతా ఒకే కులస్తులం, భక్త కులం, భక్తులం.
అంటే భక్త కులమా? కాదు, అదో వ్యభిచార నిలయం.
అపచారము అపచారం మహాపచారం. తన వృత్తిని ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్వి స్వామి. ఆ రోజు, ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన అష్టపదులు వల్లిస్తూ ఉండగా, మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా, ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో, ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ బాబు, పేరు పేరు శ్రీధర్ కదా బాబు, ఆ శ్రీధర్ పిడుగులా దూసుకొచ్చాడు స్వామి. వచ్చి ఊరుకున్నాడా? ఆ అమ్మను, మహాసాధ్యముని, సౌశీల్యవతిని గట్టిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి. నా నోటితో నేను చెప్పలేదు స్వామి.
పచ్చి అబద్ధం.
Order order. ఏదేదో చేయబోయాడు అంటే దాని అర్థం?
బలాత్కరించబోయాడు స్వామి.
ఎస్ఐ బలాత్కరించబోతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా?
ఏం చేయమంటావు నాయన, ఏదైనా సహాయపడదామనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి.
అబద్ధం, అబద్ధం, అబద్ధం.
Order order. చెప్పు.
స్వామి, ఒక్కసారి ఆ తల్లిని చూడండి. అవమాన భారంతో కృంగిపోతున్న ఆ తల్లిని చూడండి. అమాయకత్వం కూడు కట్టుకున్న ఆ కళ్ళల్లోకి ఒక్కసారి గుచ్చి గుచ్చి చూడండి స్వామి. ఆ తల్లి వ్యభిచారిణ.
మరి ఇంతమంది భక్తులుండి ఆమెనెందుకు కాపాడలేకపోయారు?
చెప్పాను కదా నాయన, వివస్త్రయ్యి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలను చెప్పు. అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆ భారాన్ని కూడా భగవంతుడి మీదే మోపి మేము బయటకు వెళ్ళిపోయాం.
మరి వచ్చిన వారు పోలీసులకి ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
తప్పు నాయన, ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు. ఎవరి కర్మ వారిదేనని వదిలేయాలి. స్వామి, నేను చెప్పినవన్నీ నిజాలని మళ్ళీ వెయ్యి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాపాయమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుతున్నాను. ఏంటయా నా వెంట పడతావంటే?
పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ముప్పై ఒకటి నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పింది నువ్వేగా?
అరే, నీకేమైనా పిచ్చి పెట్టిందా? నేను కాదు ముర్రాన్ని ముత్తుకున్నా కూడా నా వెంట పడతావేంటి?
ఇందాక కోర్టులో పాపాయమ్మ పతివ్రతాన్ని సాక్ష్యం చెప్పింది నువ్వేగా?
ఇగో.